గాంధీ జయంతిని పురస్కరించుకుని కొలనుపాక గ్రామ పంచాయతీ సిబ్బందికి దుస్తులను పంపిణీ చేశారు యువ నాయకుడు సంతోష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో గాంధీ జయంతి సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం గ్రామ సభలో యువ నాయకులు భీమాగౌడ్ సంతోష్ గౌడ్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ సిబ్బందికి బట్టల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంతోష్ గౌడ్ మాట్లాడుతూ గ్రామంలో ఎంతో కష్టనష్టాలకు ఓర్చుకొని పనిచేస్తున్న గ్రామ పంచాయతీ సిబ్బందిని అభినందించారు. ఈ సందర్భంగా ఎంపీటీఓ మాట్లాడుతూ మా గ్రామ పంచాయతీ సిబ్బందికి బట్టలు పంపిణీ చేసినందుకు భీమగోని సంతోష్ గౌడ్ కు కృతజ్ఞతలు తెలిపారు. పార్టీలకు అతీతంగా ఉండి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని పిలుపునిచ్చారు.
గాంధీ జయంతి సందర్భంగా కొలనుపాక గ్రామంలోని లైబ్రరీ బస్తీ దగ్గర ఉన్న గాంధీకి నివాళులు అర్పించి కొలనుపాక గ్రామ పెద్దల సమక్షంలో గాంధీ చూపించిన మార్గంలో శాంతి, అహింస, సమానత్వం, ప్రేమ అని చూపించి గాంధీకి మరొక పేరు మహాత్మా ఎలా వచ్చిందంటే మనుషులంతా ఒకటే, సమానత్వంగా ఉండాలని ఆయన నినాదంతో ముందుకెళ్ళి ఒక చెంప చూపిస్తే ఇంకో చెంప, ఒక దెబ్బ కొడితే ఒక చెంప చూపించడం వల్ల అందరూ ప్రేమతోని, ప్రేమానురాలతోని మనం ఏదైనా సాధించుకోవచ్చు. కోపాలతో పోయి తుపాకులు పట్టి ఫైటింగ్ చేస్తే సాధించలేమని ఆయన ఒకటే సిద్ధాంతాన్ని నమ్మి ఆ బ్రిటిష్ వాళ్ళని సమానత్వం అని, మన మనుషులంతా ఒకటే కాబట్టి సమాన భావాలతో ఉండాలని, మనుషులకు మనుషులకు ఎందుకు తారతమ్యాలని బ్రిటిష్ వాళ్ళను నొప్పించి తనతో పాటు సైన్యాన్ని తీసుకుని ఆ రోజులలో సోషల్ మీడియా లేని రోజులలో ఆయన వీళ్ళందరినీ ఏకతాటిపై ఒకతాటిపై తీసుకొచ్చి తన వంతు కృషిగా తన వంతు ప్రయత్నంగా చేసి మనకు స్వాతంత్రాన్ని తీసుకొచ్చిండు. ఈ స్వేచ్ఛ వాయువును ఇలా మనం పీలుస్తున్నామంటే గాంధీ లాంటి మహాత్ములు తనతో పాటు పనిచేసిన పెద్దలందరికీ మనం వీళ్ళ నివాళులు అర్పించుకుని జయంతి తెలుసుకోవడం పెద్ద పండుగలా చేసుకోవాలి ప్రతి ఒక్కరని నా యొక్క మనవి. నా యొక్క అందరినీ కృతజ్ఞత కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.
నాటి గాంధీ జయంతి సందర్భంగా కూడా ఈరోజు కొలనుపాక గ్రామంలో గాంధీ జయంతి ఉత్సవాలు నిర్వహించుకొని, అలాగే గ్రామ పంచాయతీ గ్రామ సభను కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఈ గ్రామ సభలో గ్రామ ఆదాయ వ్యయాలు, గ్రామ సమస్యలు గురించి చర్చించడం జరిగింది. అలాగే ఉపాధి హామీకి సంబంధించి 2025-26కు సంబంధించిన పనుల గుర్తింపు గురించి తొలి సమావేశం కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఉపాధి హామీలో ఉన్న 266 పనుల నుంచి మన గ్రామ అవసరాల మేరకు పనులను గుర్తించాలని కూడా గ్రామస్తులను కోరడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు మన భీమగాని సంతోష్ గారు గ్రామ పంచాయతీ సిబ్బందికి దసరా సందర్భంగా బట్టలను కూడా బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి గ్రామ పంచాయతీ తరఫున, మా సిబ్బంది అందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ గ్రామ సభలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నమస్కారం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.